Governor golden star K C G F Enduri Raghava Kumari అధికారిక పర్యటన మరియు సేవా కార్యక్రమాలు, పాత్రికేయులు మరియు ఉపాధ్యాయులకు సత్కారాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరు గుప్తా సాయి లక్ష్మి గృహంలో వాసవి క్లబ్ వనితా క్వీన్ ఆలమూరు లక్ష్మీ గణపతి క్లబ్స్ నర్సిపూడి వారి ఆధ్వర్యంలో governor golden star K G P K C G F Enduri Raghavakumari అధికారిక పర్యటన సమావేశం నిర్వహించారు. దానిలో భాగంగా స్థానిక భవిత ఉప కేంద్రం స్కూల్కి ఫ్లోర్ మెట్, పేదలకు కిరాణా సామాన్లు, చీరలు, రగ్గులు, బియ్యం పంపిణీ, ఆలమూరులో గల లలితా మందిరానికి స్టూల్స్ని గవర్నర్ రాఘవకుమారి చేతుల మీదుగా అందించారు. దీంతో పాటు వాసవి వార్షిక వారోత్సవాల్లో భాగంగా గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయులను సత్కరించుకోవడం, జర్నలిస్టు దినోత్సవంలో భాగంగా స్థానిక పాత్రికేయులను సత్కరించి బహుమతులు అందజేశారు. వాసవి సేవా ఉద్యమంలో గురువుగా భావించే రెండు వందల పదిహేను ఏ జిల్లా cabinet secretary B N silver star K C G F Vessa Lakshmi శ్రీనివాస్కు సన్మానం.
జై Vasavi. District V two one five A governor అండి. ఈ ఇయర్ గవర్నర్ విజిట్స్ అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. ఈరోజు ఆలమూరు క్లబ్ వారు, నర్సిపూడి క్లబ్ వారు కూడా గవర్నర్ విజిట్ చాలా బాగా నిర్వహించారండి. ఇందులో భాగంగా వీరందరూ కూడా కిరాణా సరుకులు, నెక్స్ట్ ఫ్లోర్ మ్యాట్స్, ఎక్కడ నీడ్ అయితే ఆ నీడు ఆ విధంగా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దుప్పట్లు, స్టూల్స్, రగ్గులు, చీరలు, దుప్పట్లు, కిరాణా సామాను, బ్యాగ్స్ ఇవన్నీ కూడా స్కూల్ పిల్లలకి అవ్వచ్చు, అందరికీ కూడా చాలా బాగా ఇద్దరు రెండు క్లబ్బుల వారు కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా అద్భుతంగా చేశారు. రెండు క్లబ్బుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈవేళ టీచర్స్ డే సందర్భంగా ముగ్గురు టీచర్స్కి సెలబ్రే సన్మానించి వారికి గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేసీ గుప్తా గారి బర్త్డే సందర్భంగా, వారోత్సవాల సందర్భంగా రేపు జరగబోయే ప్రెస్ మీట్ వారికి సన్మానాలు కూడా ఈవేళ నా చేత చేయించడం నాకు మరింత ఆనందదాయకంగా ఉందండి. అలాగే ఈ కార్యక్రమంలో మన ఆర్సీలు, జెడ్సీలు, క్యాబినెట్ టీము అందరూ కూడా పార్టిసిపేట్ చేశారండి. అలాగే క్లబ్ సభ్యులు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. అలాగే రెండు క్లబ్బుల పిఎస్టీలు కూడా వారి బాధ్యతలను నిర్వర్తించి మన రెండు క్లబ్బుల్ని కూడా ముందుకు తీసుకెళ్లారు. ఇలాంటి క్లబ్బులు నా డిస్ట్రిక్ట్లో ఉండడం నాకు ఆనందదాయకం అని మరొక్కసారి తెలియజేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.